ఏంటంటే నా కన్నీళ్ళు పెడతాను నీకే నా పిల్లలు ఉండేది ఆడవాళ్ళు అంటాను నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టం కొట్టింది ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటకు వస్తారు ఐదేళ్ళకే ఎట్లా సారా చంద్రబాబు నాయుడు లేకపోతే తాడు మీరందరూ ఆయన మధ్య మీద మాకు చేతులు కట్టేసినాడు కార్యకర్తలు అన్ని ప్రతిదీ మాట్లాడతారా సిగ్గుల సిగ్గుల ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు అయిపోద్దా ఆ రోజు నా కోడలు నా భార్య ఆడోళ్ళు కదా చిల్లర నా కొడుకులరా చిల్లర బుద్ధులు రా మీకు పెట్టి ముంటుండాల బుద్ధి కూడా రావాలంటే నేను తిట్లేనే కూడా చెప్పమంటా అంతా హిస్టరీ ఆఫ్ యువర్ ఫ్యామిలీ మీ నాన్న చైర్మన్ నేను చైర్మన్ పిలిచాడు పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం ఆయన ముప్పై సార్లతో ఎన్జిఓ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా ఎట్లా పుట్టేవరాడు ఆడ గురించి మాట్లాడిపోద్దు మీరు మీ కాడికి వచ్చా